మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news. విశాఖలో రాజధానితో ఉత్తరాంధ్ర అభివృద్ధి. వైసీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ. విశాఖ జిల్లాలో వైసీపీ పార్టీ నుండి పోటీ చేస్తున్న అభ్యర్థులను గెలిపించాలని విశాఖ జిల్లాలో ఉన్న గవరులు సంఘీభావంగా వైసీపీ సీనియర్ నాయకుడు బొడ్డేటి కాశీ విశ్వనాథ్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. బిర్లా జంక్షన్ వద్ద ఉన్న బొత్స స్క్వేర్ హాల్లో బుధవారం జరిగిన ఈ కార్యక్రమంలో వైసీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ విశాఖలో పరిపాలనా రాజధానితోనే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుందన్నారు. మూడు రాజధానుల విధానం భవిష్యత్తుకు బాటలు వేస్తుందని అన్నారు. ఉత్తర వైసీపీ అభ్యర్థి కేకే రాజు మాట్లాడుతూ గౌరీమాత బిడ్డలు మద్దతు ఇవ్వడం సంతోషకరమన్నారు. ఉత్తరాంధ్ర వెనుకబాటుకు చంద్రబాబు నాయుడు కారణమన్నారు. దివంగత ఎన్టీఆర్ అన్ని ప్రాంతాల అభివృద్ధికి ప్రణాళిక అమలు చేస్తున్న క్రమంలో చంద్రబాబు నాయుడు వెన్నుపోటుతో సీఎం అయ్యాక కేవలం హైదరాబాద్ మాత్రమే అభివృద్ధి చేశారన్నారు. వైఎస్ఆర్ హయాంలోనే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందింది అన్నారు. తర్వాత అమరావతి జపం చేశారు. విశాఖ ప్రపంచ ఖ్యాతి చెందేలా పరిపాలనా రాజధాని వస్తున్నందున ఉత్తరాంధ్ర మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద ఇనార్బిట్ మాల్ పద్నాలుగు వందల యాభై కోట్లతో సాలిగ్రామపురంలో పనులు చురుగ్గా జరుగుతున్నాయని తెలిపారు. వైసీపీ సీనియర్ నేత బొడ్డేటి కాశీ విశ్వనాథ్ మాట్లాడుతూ విశాఖ ఆడపడుచు బొత్స ఝాన్సీ లక్ష్మిని వైసీపీ విశాఖ ఎంపీ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కేకే రాజు నిత్యం ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేశారు అని కొనియాడారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ను గెలిపించుకోవాలని కోరారు. సీఎం జగన్మోహన్ రెడ్డి మాట తప్పని నేత అన్నారు. విశాఖలో గవర భవన్ ఏర్పాటు చేయాలని తాను పది లక్షల రూపాయలు విరాళం ఇస్తానని ప్రకటించారు. విశాఖ పార్లమెంటు పరిశీలకుడు మల్లా విజయ్ ప్రసాద్ మాట్లాడుతూ గవర జాతీయులంతా వైసీపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం వైసీపీ గెలుపు ఎంతో అవసరమన్నారు. విశాఖలో పరిపాలన రాజధాని వస్తున్నందున వైసీపీని గెలిపించుకోవాలని కోరారు. మళ్లీ గెలిస్తే విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తానని సీఎం జగన్ ప్రకటించారు అని గుర్తు చేశారు. గవర్లను బీసీలే బీసీఏలో చేర్చాలని కోరారు. వైసీపీ యువజన అధ్యక్షుడు ఆళ్ల శివగణేష్ మాట్లాడుతూ వైసీపీ అభ్యర్థి కేకే రాజు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారన్నారు. కరోనా సమయంలో ఆయన చేసిన సేవలు ఎవరూ మరువలేరు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీఎంఆర్డీఏ చైర్మన్ చంద్రమౌళి, ఉత్తర నియోజకవర్గం నేత ఆడారి దివ్యకళ శ్రీనివాస్, ఆడారి కిషోర్ కుమార్, అధిక సంఖ్యలో గవర సామాజిక వర్గ ప్రజలు పాల్గొన్నారు.
పేరు అధ్యక్ష వహించిన గణేష్ గారికి, అలాగే మరి ఈ కార్యక్రమం ఆత్మీయ సభని ఏర్పాటు చేసిన సోదరులు పెద్దలు కాశీ విశ్వనాథం గారికి, మాజీ శాసనసభ్యులు, పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులు గౌరవ సోదరులు మల్లా విజయప్రసాద్ గారికి, పోషిస్తున్న అంతమంది సోదరులు ఇన్ఫ్లుయెన్స్ పర్సన్స్ అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా తెలియజేసి వారి ఆశీర్వాదాన్ని మరి తప్పనిసరిగా ఇచ్చి ఈ రోజు నూటి నూరు శాతం ఈ రోజు ఇన్ఛార్జిగా, పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న మన విజయప్రసాద్ గారికి ఈరోజు గౌరవం దక్కాలంటే ఏడుగురు శాసనసభ్యులు ఎంపీని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానుక ఇవ్వాలి. అటువంటి కానుక ఇవ్వాలంటే నిజమైన వారసులుగా ఈరోజు ముందే చెప్పారు, సాక్షాత్ పరమేశ్వరుడికి పత్ని అయిన ఈరోజు ఐశ్వర్యానికే కాదు, ఆరోగ్యానికే కాదు, ఏ కార్యక్రమమైనా విజయం అయ్యేటట్టుగా ఆ గౌరీదేవి తాలూకా ఆశీస్సులు ఉండాలి. మీ అందరి తాలూకా చల్లని దీవెనలు రేపు అఖండ మెజారిటీ తీసుకొచ్చి జగనన్న కానుక ఇచ్చి ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రిగా అయి మన కార్యక్రమాలు నాకు సోదరులు ఏం చెప్పారో, ఏదైతే రిజర్వేషన్ గురించి చెప్పారో తప్పనిసరిగా తూచా తప్పకుండా, ఎందుకంటే పార్లమెంట్ లో ఇక్కడ రిజర్వేషన్ అవ్వాలి. ఆ రెజల్యూషన్ పెట్టిన తర్వాత పార్లమెంట్ కూడా మళ్ళీ వెళ్ళి దాని గురించి గట్టిగా మాట్లాడాలి. అప్పుడు కానీ మనకు అది రాదు. అటువంటి దాన్ని చేయాలంటే.
ఇక్కడికి విచ్చేసి మాకు మద్దతు తెలిపి సంఘీభావం తెలిపి మీ అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీకు మీరందరూ కూడా ఈ గౌరీ సమాజం అనేది ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించింది. నాకు తెలిసి వెయ్యేళ్ల చరిత్ర ఉన్నది, కానీ ఉత్తరాంధ్ర ప్రాంతంలోని గౌరీ సమాజానికి సంబంధించి మూలాలన్నీ కూడా ఉన్నాయి. ఈ గౌరీమాత బిడ్డలుగా నిజంగా ఇందాక సోదరుడు కిషోర్ చెప్పినట్టు ఒక గౌరీ దేవి పేరుతో ఏర్పడిన కమ్యూనిటీని తప్పకుండా మీ ఆశీస్సులు ఉంటే ఆ పరమేశ్వర ఆశీస్సులు, గౌరీమాత ఆశీస్సులు నీటికి నూరు శాతం ఉన్నట్టే. నేను మేము ఒకసారి చెప్పట్లేదు, మొన్న గౌరీ సమాజానికి వెళ్ళినప్పుడు పెద్దలందరూ కూడా కేంద్ర గౌరీ సంఘంలో అటు ఝాన్సీ లక్ష్మి గారికి నాకు కూడా ఒక ఫోటో ఇచ్చారు. ఆ ఫోటో ఇచ్చి రోజు వేషసాలకు పోయే వ్యక్తులు కాదు, అందరితో కలుపుకొని ఉంటారు. అన్నిటికంటే కూడా ముఖ్యంగా అత్యంత ఏంటంటే అందరూ కూడా భక్తులు. నేను చూసింది ఏంటంటే మిగతా కమ్యూనిటీస్ మీరు పొగటి చెప్పట్లేదు, ప్రతి ఒక్కరు అమ్మవారిని పూజిస్తారు. యుద్ధం ఎన్నికలనేది యుద్ధంతో సమానం. యుద్ధంలో మనకు కావాల్సింది అమ్మవారి ఆశీస్సులు. మీ ఆశీస్సులు ఉంటే నూటికి నూరు శాతం అమ్మవారి ఆశీస్సులు ఉన్నట్టే. అదేవిధంగా రాజకీయానికి సంబంధించి ఎవరు కూడా డిసాటిస్ఫై అవ్వాల్సిన అవసరం లేదు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి నా వంతు నేను ఈ రోజు మీకు ప్రామిస్ చేస్తున్నాను. చిత్తశుద్ధితో, నిబద్ధతతో మీ ప్రయారిటీ ఏంటి, మీ మీ వల్ల రేపు పొద్దున పార్టీకి కానీ ఉత్తరాంధ్ర ప్రాంతానికి కానీ మీ వల్ల ఏ మేలు జరుగుతుంది అనేది నేను ఎలాంటి ఇది లేకుండా నిజ- నిజాయితీగా నిబద్ధతతో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ కమ్యూనిటీకి సంబంధించి మీ అందరికీ కూడా రాజకీయంగా కూడా ఇందాక పెద్దలు చెప్పినట్టు అత్యధిక ప్రాధాన్యత ఉండే విధంగా నేను ఈరోజు మీకు హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా నార్త్ నియోజకవర్గానికి కూడా నార్త్ నియోజకవర్గం కూడా రాబో రోజుల్లో కమ్యూనిటీకి సంబంధించి నా చేతుల్లో ఉన్న మేరకు ఎలాంటి శక్తి వంచన లేకుండా మళ్ళీ రేపు భవిష్యత్తులో మీరెవరు కూడా నన్ను అడగాల్సిన అవసరం లేకుండా కూడా నేను అందుబాటులో ఉండి రాజకీయంగా కూడా ప్రాధాన్యత ఇస్తానని ఇక్కడ ఉన్న చాలా మంది వ్యాపారస్తుల్ని నాపై పోటీ చేసి బీజేపీ అభ్యర్థి ఏ రకంగా ఇబ్బంది పెట్టాడో తెలుసు. అతనికి నాకు కంపారిజన్ ఏంటో మీ అందరికీ కూడా తెలుసు. నేను అందుబాటులో ఉన్న వ్యక్తి. మీ ఆశీస్సులతో శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా ఈ నియోజకవర్గ శ్రేయస్సు కోసం, అభివృద్ధి కోసం వెచ్చిస్తానని మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తూ, నాకు ఈ వేళ ఈ రోజు అద్భుతమైన అవకాశాన్ని కల్పించిన మల్లా విజయప్రసాద్ గారికి, సోదరులు కాశీ విశ్వనాథ్ గారికి, ఎందుకంటే ఆయన కూడా ఎప్పుడు పిలిచినా సరే ఏదన్నా చిన్న పని ఉన్నా ఏదన్నా ఉన్నా కొంచెం ఈ ఇది మీరు చూసి పెట్టండి అన్నప్పుడు ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా చెప్పిన వెంటనే అలా ఆయన మనం పట్టించుకోకర్లేదు. ఆ విధంగా కూడా ఆయన కూడా తోడ్పాటు అందిస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు అక్క డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారు నిజంగా మా అందరికీ కూడా అదృష్టం ఆవిడ ఎంపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించింది. ఎందుకంటే అనుభవజ్ఞురాలు, విద్యావంతురాలు, రెండు సార్లు పార్లమెంటుగా పనిచేసిన పార్లమెంటేరియన్గా పనిచేసిన బొబ్బిలి నుంచి ఒకసారి విజయనగరం అనుభవం ఉంది. ఈ ప్రాంత ఆడపడుచు, ముఖ్యంగా ఈ ప్రాంతం మీద ప్రేమ అభిమానం ఉంది. ఈ ప్రాంతాన్ని ప్రపంచ పటంలో శిఖరాగ్రాన్ని నిలపాలనే పట్టుదల ఉంది. అన్ని రకాలుగా కూడా ఈ ప్రాంతం పైన అవగాహన ఉంది. తప్పకుండా ఆవిడని పార్లమెంట్ పంపిస్తే మన ప్రాంతానికి అత్యంత మేలు చేకూరుతుంది. ఎందుకంటే నలభై సంవత్సరాల తర్వాత మొట్టమొదటి.